T twenty World Cup two thousand twenty four tournament క్లైమాక్స్కు చేరింది. గతంలో ఎన్నడూ లేని విధంగా అనేక సంచలనాలు నమోదైనటువంటి ఈ టోర్నీలో మొత్తం ఇరవై జట్లు పాల్గొనగా అందులో లీగ్ దశలో పన్నెండు జట్లు ఇంటిముఖం పట్టాయి. ఇక పన్నెండు పోతే మిగిలిన ఎనిమిది జట్లు సూపర్ ఎయిట్కు చేరాయి. న్యూజిలాండు, పాకిస్తాను, శ్రీలంక లాంటి అగ్రశ్రేణి జట్లు లీగ్ దశలోనే ఇంటిముఖం పట్టడం ఆశ్చర్యకరం. ముఖ్యంగా న్యూజిలాండ్ జట్టు సూపర్ ఎయిట్కు అర్హత సాధించకపోవటము క్రికెట్ ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. కాగా అమెరికా, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ జట్లు సూపర్ ఎయిట్కు అర్హత సాధించి ఔరా అనిపించాయి. ముఖ్యంగా అమెరికా జట్టు సూపర్ ఎయిట్కు అర్హత సాధించడం అనేది ప్రపంచ క్రికెట్లోనే అతిపెద్ద సంచలనంగా చెప్పుకోవచ్చు. ఇక సూపర్ ఎయిట్ మ్యాచ్లు కూడా మంగళవారంతో ముగిశాయి. మొత్తం ఎనిమిది జట్లు రెండు గ్రూపులుగా విడిపోయి ఆడినటువంటి ఈ మ్యాచ్లలో పాయింట్ల ఆధారంగా గ్రూప్ వన్ నుండి రెండు జట్లు, గ్రూప్ టూ నుండి మరో రెండు జట్లు సెమీఫైనల్స్కు అర్హత సాధించాయి. గ్రూప్ వన్లో ఆడినటువంటి మూడు మ్యాచ్లలోనూ మూడు విజయాలు సాధించి ఇండియా అగ్రస్థానంలో నిలిచి సెమీఫైనల్స్కు అర్హత సాధించగా, ఇదే గ్రూప్లో ఉన్నటువంటి ఆస్ట్రేలియాను వెనక్కి నెట్టి మరీ ఆఫ్ఘనిస్తాన్ జట్టు సెమీఫైనల్స్కు చేరటము ఈ టోర్నీలో సంచలనాలకే సంచలనం అని చెప్పొచ్చు. ఇక గ్రూప్ టూ నుండి సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ జట్లు సెమీస్కు అర్హత సాధించాయి. ఇక తదుపరి దశ అంటే సెమీఫైనల్ మ్యాచ్లు ఎక్కడ జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి, భారత కాలమానం ప్రకారం ఆ మ్యాచ్లు ఏ సమయంలో ప్రారంభం అవుతాయో ఇప్పుడు మనం చూద్దాం. గ్రూప్ టూలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి సౌత్ ఆఫ్రికా, గ్రూప్ వన్లో సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య ఫస్ట్ సెమీఫైనల్స్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ రేపు అంటే జూన్ ఇరవై ఏడు గురువారం నాడు భారత కాలమానం ప్రకారం ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ వెస్టిండీస్లోని ట్రినిడాడ్లో ఉన్నటువంటి బ్రియాన్ లారా స్టేడియంలో జరగనుంది. ఇక రెండో సెమీఫైనల్స్ మ్యాచ్ కూడా రేపే అంటే జూన్ ఇరవై ఏడు గురువారం నాడే గ్రూప్ వన్లో అగ్రస్థానంలో ఉన్న ఇండియా, గ్రూప్ టూలో రెండవ స్థానంలో ఉన్న ఇంగ్లాండ్ జట్ల మధ్య జరగనుంది. ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారము రేపు రాత్రి అంటే జూన్ ఇరవై ఏడు గురువారం రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్ వెస్టిండీస్లోని గయానాలో ఉన్న ప్రావిడెన్స్ స్టేడియంలో జరగనుంది. అంటే రెండు సెమీఫైనల్స్ మ్యాచ్లు ఒకే రోజు, ఒకటి ఉదయము మరొకటి రాత్రి జరగనున్నాయన్నమాట. ఈ సెమీఫైనల్స్ మ్యాచ్లకు రిజర్వ్ డే అనేది లేదు. అంటే ఒకవేళ వర్షం వచ్చి ఆ రోజు మ్యాచ్ నిర్వహించడం కుదరకపోతే మరుసటి రోజు నిర్వహించడానికి వీలు లేదు. ఎందుకంటే ఇరవై తొమ్మిది శనివారం నాడు ఫైనల్స్ మ్యాచ్ జరగనున్న నేపథ్యంలో అంతకు ముందు రోజు రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఇరవై ఏడు జరిగేటటువంటి సెమీఫైనల్స్ మ్యాచ్లు ఒకవేళ నిర్వహించడం సాధ్యం కాకపోతే ఇరవై ఎనిమిది నాడు నిర్వహించడం అనేది కుదరదు, రిజర్వ్ డే అనేది లేదు. మరి ఎలా ఒకవేళ మ్యాచ్కు వర్షం వచ్చి రద్దయితే ఎలా అంటే అప్పుడు లీగ్ దశలో ఏ జట్టు ఎక్కువ పాయింట్లు సాధించిందో ఆ జట్టే ఫైనల్స్కు చేరుతుంది. ఇక ఫైనల్ మ్యాచ్ జూన్ ఇరవై తొమ్మిది శనివారం నాడు బార్బడోస్లో జరగబోతుంది. ఈ టోర్నమెంట్లో భారత్ ఆడేటటువంటి మ్యాచ్లు అన్నీ భారత కాలమానం ప్రకారము రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యేలా నిర్వాహకులు ముందే ప్లాన్ చేశారు. భారత్లో ఉండే కోట్లాది మంది క్రికెట్ అభిమానులను దృష్టిలో పెట్టుకునే వారికి అనుకూలంగా ఉండేలాగా ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగైతేనే బ్రాడ్కాస్టర్లకు కాసుల వర్షం కురుస్తుంది. అందుకే ఐపీఎల్ మ్యాచ్లకు వచ్చినటువంటి ఆదరణను దృష్టిలో పెట్టుకుని అలాగే ఉండే విధంగా అదే సమయంలో నిర్వహించే విధంగా ప్లాన్ చేశారు నిర్వాహకులు. వాస్తవానికి మనకు రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. కానీ అక్కడ వెస్టిండీస్లో వెస్టిండీస్లో అయినా మనం లీగ్ మ్యాచ్లో ఆడినటువంటి అమెరికాలో అయినా కూడా ఉదయం మ్యాచ్లు ప్రారంభమవుతాయి. ఉదయం పది పదకొండు గంటలకు మ్యాచ్లు ప్రారంభమైతే మనకు రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. అక్కడ స్థానిక కాలమానం ప్రకారము ఉదయము పది పదకొండు గంటలకు మ్యాచ్ ప్రారంభమైతే ఇక్కడ మనకి ఎనిమిది గంటలకు వస్తుంది అన్నట్టు. అంటే ఆ టైం గ్యాప్ అనేది మనము చాలా ముందున్నాం అన్నట్టు. అమెరికా కానీ వెస్టిండీస్తో పోలిస్తే టైంలో మనము చాలా ముందున్నాము. సో కాబట్టి వాళ్ళకి ఉదయం పదకొండు అయిందంటే మనకు అప్పటికి ఉదయం పదకొండు దాటిపోయి రాత్రి ఎనిమిది అవుతుంది అన్నట్టు. సో ఆ విధంగా మరి భారత్లో ఉన్నటువంటి కోట్లాది మంది క్రికెట్ అభిమానులను దృష్టిలో పెట్టుకుని బ్రాడ్కాస్టర్లకు కాసుల వర్షం కురిసేలాగా, వాళ్ళకి లాభాలు వచ్చే విధంగా ఉండేలాగా మరి ఇండియా యొక్క ఆడేటటువంటి మ్యాచ్ల యొక్క సమయాలను వాళ్ళు నిర్ణయించడం అనేది జరిగింది. దీని మీద కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. ఆ టైం కానీ వెన్యూస్ కానీ భారత్కు అనుకూలంగా ఈ టోర్నీని ప్లాన్ చేశారనేటటువంటి విమర్శలు మిగతా దేశాల మాజీ క్రికెటర్ల నుంచి వస్తున్నాయి. కానీ ఐసీసీ కూడా డబ్బులు లాభాలు కావాలంటే, అదేవిధంగా బ్రాడ్కాస్టర్లకు వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడికి తగినటువంటి లాభాలు రావాలంటే భారత్లో ఉన్నటువంటి కోట్లాది మంది క్రికెట్ అభిమానులు మ్యాచ్లు చూస్తేనే అది సాధ్యమవుతుంది. మరి అమెరికాలో రాత్రి స్టార్ట్ అయితే అప్పుడు మనకి ఉదయం అవుతుంది. ఉదయం అందరూ ఆఫీస్ టైం ఉంటుంది, ఎవరు చూడరు కాబట్టి వాళ్ళకు లాభాలు రావు. కాబట్టి వాళ్ళు ఆ విధంగా మరి ప్లాన్ చేయటం అనేది జరిగింది.